Hello everyone, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం జైన మతం గురించి తెలుసుకుందాం. జైన మతం, జైన మత ఆవిర్భావం గురించి ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఈ మతం వారు ఋగ్వేద శ్లోకాల్లో వృషభనాథుడు, అరిష్టనేమి అనే జైన తీర్థంకరుల ఉపదేశ సారాంశమే జైన మత సిద్ధాంతం అని విశ్వసిస్తారు. 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు, 24వ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు. వీరు క్షత్రియ వర్గానికి చెందినవారు. జైన మతంలో తీర్థంకరుడు అంటే మత గురువు అని అర్థం. వీరినే జీనులు లేదా జయించిన వారు అని కూడా అంటారు. చాలామంది తీర్థంకరులు వారి పేర్లతో, గుర్తులతోనే గుర్తించబడ్డారు. సో ఇక్కడ తీర్థంకరులు మరియు వారి గుర్తులేంటో చూద్దాం. వృషభం ఎద్దు, అజిత ఏనుగు, సంభావ గుర్రం, అభినందన కోతి, సుమతినాథ్ కొంగ, పద్మప్రభ ఎర్ర గులాబీ, సుపార్శ్వ స్వస్తిక్, చంద్రప్రభ చంద్రుడు, సువిధి డాల్ఫిన్, శీతల కుచం, శ్రేయాంశ నీటి ఏనుగు, వసుపూజ్య బర్రె, విమలనాథ్ అడవి పంది, అనంతనాథుడు రాబందు, ధర్మ ఉడుము, శాంతి లేదా హస్తినరాజు దుప్పి, కుంతు మేక, అర చేప, మల్లి మిథిలరాజు కూతురు, కుజ సువ్రత తాబేలు, నామ లేదా నేమినాథుడు నీలి గులాబీ, అరిష్టనేమి శంఖం, పార్శ్వనాథుడు గుర్తు పాము, మహావీరుడు గుర్తు సింహం. మహావీరుని జీవితం, బోధనలు. ఇతడు క్రీస్తు పూర్వం 540లో వైశాలి వద్ద గల కుంద అనే గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి సిద్ధార్థుడు. ఇతడు వైశాలి రాజ్యంలోని జ్ఞాతిక క్షత్రియ కుటుంబ పెద్ద. తల్లి త్రిశల. వైశాలి రాజ్యంలోని బలమైన తెగ అయిన లిచ్చవి రాజైన చేతకుని యొక్క చెల్లెలు. మహావీరుడు తన 30వ సంవత్సరంలో సన్యాసించాడు. 12 సంవత్సరాల పాటు కఠోర నియమాలు పాటించి ఉపవాసించి జృంభిక గ్రామంలో సాల వృక్షం కింద 42వ సంవత్సరంలో కైవల్యాన్ని అంటే సంపూర్ణ జ్ఞానాన్ని పొందుకున్నాడు. 30 సంవత్సరాలు బోధనలు చేసి తన 72వ ఏట బీహార్లోని రాజగృహం దగ్గర పావాపూరిలో క్రీస్తుపూర్వం 468లో నిర్యాణం చెందాడు, అంటే మరణించాడు. పంచసూత్రాలు. జైన మతంలో నిర్దిష్టమైన మత సంబంధ కార్యక్రమాలు అనేవి లేవు. కానీ కింద పేర్కొన్నవి వాటిని పాటించేవారు. 1. జీవహింస చేయరాదు. 2. అసత్యం ఆడరాదు. 3. దొంగతనం చేయరాదు, దీనినే ఆస్తేయ అని అంటారు. 4. ఆస్తి కలిగి ఉండకూడదు, దీన్ని అపరిగ్రహ అంటారు. 5. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ బ్రహ్మచర్యంని వర్ధమాన మహావీరుడు చేర్చాడు. త్రిరత్నాలు. 1. సరైన నమ్మకం. 2. సరైన జ్ఞానం. 3. సరైన శీలం. మహావీరుడి బోధనలు. మహావీరుడు ద్వైత సిద్ధాంతాన్ని విశ్వసించాడు. దీన్నే స్యాదవాదం అని కూడా అంటారు. దీని ప్రకారం పదార్థం, ఆత్మ అనేవి ఈ సృష్టిలో ఉంటున్న అంశాలు. పదార్థం నశించిపోతుంది, కానీ ఆత్మ కోరికల వల్ల జన్మ పునర్జన్మ అనే చట్రంలో బిగించబడి స్వేచ్ఛను పొందలేదు. మహావీరుని 11 మంది శిష్యులను గాంధారులు అనేవారు. అయితే వీరిలో ఆర్య సుధారామన్ అనే శిష్యుడు మాత్రమే మహావీరుడు మరణించిన తర్వాత జైన దేవాలయంలో పూజారి అయ్యాడు. మహావీరుని నిర్యాణం తరువాత అంటే మరణం తరువాత శ్వేతాంబరులు, దిగంబరులు అనే రెండు శాఖలుగా జైన మతం చీలిపోయింది. శ్వేతాంబరులు అంటే తెల్లని వస్త్రాలను ధరించేవారు. దిగంబరులు అంటే ఏ వస్త్రాలను ధరించక నగ్నత్వాన్ని పాటించేవారు. జైన మత తత్వం. జైన మతం ప్రాథమికంగా వాస్తవానికి నాస్తికతవాదానికి చెందింది. దేవుడు ఉన్నాడా లేదా అనేది చర్చించదు. ఈ సృష్టిలో చేతన అచేతన ప్రతి వాటికి ఆత్మ ఉంటుంది. దీన్ని శుద్ధి చేసుకోవాలి. దీనివల్ల పరమానందం పొందగలుగుతాం. అయితే ఆత్మ అయితే ఆత్మను పరిశుద్ధం చేసుకోవాలన్నా సమగ్రమైన సరి అయిన జీవితం జీవించాలి. జైన మత సమావేశాలు. సో మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అంటే పాటలీపుత్రం. ఎప్పుడు, ఏ కాలంలో జరిగిందంటే క్రీస్తు శకం 3వ శతాబ్దం. మొదటి సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అంటే స్థూలభద్ర. దీని యొక్క ప్రాముఖ్యత 14 పూర్వాల స్థానంలో 12 అంగాల సంకలనం. రెండవ జైన మత సమావేశం స్థలం వల్లభి, కాలం క్రీస్తు శకం 5వ శతాబ్దం. ఈ రెండవ సమావేశానికి అధ్యక్షుడు దేవార్థి క్షమాపణ. దీని యొక్క ప్రాముఖ్యత 12 అంగాలను చివరగా సంకలనం చేయడం అండ్ 12 క్రమాశ్రమణ ఉపాంగాలు. జైన సాహిత్యం. జైన సాహిత్యాన్ని 3 భాగాలుగా విభజించవచ్చు. అవి మత గ్రంథాలు, తత్వం, లౌకిక సాహిత్యం. గుజరాత్, రాజస్థాన్లోని చాలా దేవాలయాల్లో జైన సాహిత్యం లభించింది. వాటిలో ముఖ్యమైనవి అంగాలు, ఉపాంగాలు, ప్రకరణలు, ఛేద సూత్రాలు, మూల సూత్రాలు. జైన మత ప్రచారం. మహావీరుడు తన శిష్యులను పశ్చిమ, దక్షిణ భారతదేశానికి ప్రచార నిమిత్తం పంపించాడు. జైన మతానికి రాజుల ఆదరణ విస్తారంగా లభించింది. కర్ణాటకలో జైన మత ప్రచారానికి చంద్రగుప్త మౌర్యుడు సహాయం చేశాడు. అంతేకాక కళింగ ఖారవేలుడు, గాంగులు, కదంబులు, చాళుక్యులు, రాష్ట్రకూటులు జైన మతాన్ని పోషించారు. కాలక్రమేణా జైన మతం ఆంధ్ర, తమిళనాడు, రాజస్థాన్, ఒరిస్సా, మాల్వా, గుజరాత్ ప్రాంతాలకు వ్యాపించింది. జైన మతంలో ఎక్కువగా వర్తకులు చేరారు. వాస్తు నిర్మాణం. రాజగీర్, గిర్నార్, మౌంట్ అబు, మధుర, బుందేల్ ఖండ్లలోని జైన దేవాలయాలు జైనుల వాస్తు నిర్మాణ కౌశల్యాన్ని తెలియజేస్తాయి. భువనేశ్వర్లోని చంద్రగిరి గుహల్లో కూర్చున్న జైన బొమ్మ, సత్గవలోని మలచిన జైన బొమ్మలు జైన మత శిల్పకళకు మంచి ఉదాహరణలు. జైన మత సేవ. వైదిక మతంలోని వర్ణ విభజన, మత సంబంధ కార్యక్రమాలను ఖండించిన మొట్టమొదటి మతం జైన మతం. ప్రారంభంలోని జైనులు సంస్కృతాన్ని నిషేధించారు. ప్రజల భాష అయిన ప్రాకృతంలో తమ బోధనలు చేశారు. ప్రాకృత భాష వల్ల చాలా ప్రాంతీయ భాషలు ఆవిర్భవించాయి. ఉదాహరణకు శూరసేని, దీని నుంచే మరాఠీ భాష ఉద్భవించింది.